హాయ్ అండి అందరికీ, welcome to my channel. Friends అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా ఇంట్లో నేనైతే చికెన్ ఆమ్లెట్ అయితే చేయబోతున్నానండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో దానికోసం నేనైతే అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేద్దామండి, రండి. సో చూసారు కదా, చికెన్ ఆమ్లెట్ కోసం అయితే నేను ఇవన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఒక పావు కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. అలాగే త్రీ ఎగ్స్, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో చూసారు కదా, నేను అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే చికెన్ అయితే మనం నీట్గా కడిగేసుకుందామండి. సో ఇలాగైతే టూ టైమ్స్ అయితే ఇలా కడిగేసుకోవాలండి నీట్గా. సో చూసారు కదా, నేను నీట్గా అయితే కడిగేసి పెట్టానండి. ఇప్పుడు దీంట్లో వాటర్ అయితే పోసుకుందాము. సో మనం ఇప్పుడైతే వాటర్ పోసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక అర టీ స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. సో నేనైతే పసుపు అయితే యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా ఉడికించుకుందామండి. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి అయితే చూసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే ఉడికిపోతుంది కదా. ఇంకొక కొంచెం ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఫ్రెండ్స్ చక్కగా ప్లేట్లోకి అయితే తీసుకున్నాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని మంచిగా చల్లార్చుద్దామండి. ఎందుకంటే మనం చిన్న చిన్న పీసెస్ పీసెస్గా తీసుకోవాలి కదా, కాలిపోద్ది అనమాట. అందుకని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం ఆరబెట్టుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇలా ఆరిపోయిన తర్వాత ఇట్లా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నానండి. సో ఇప్పుడైతే మనం బాండి తీసుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకుందామండి, ఆమ్లెట్కి సరిపడా. ముందుగా అయితే కొంచెం ఒక టేబుల్ స్పూన్, అర టేబుల్ స్పూన్, సో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను ఇవి చక్కగా వేయించుకోవడానికి అయితే. సో చక్కగా అవి వేగుతూ ఉంటాయి కదా, మనం ఇప్పుడు కారం, అలాగే ఉప్పు రుచికి సరిపడా, అలాగే కొంచెం గరం మసాలా, అలాగే అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. చక్కగా ఇప్పుడు ఇదంతా కలిసిపోయేలాగా కలుపు కలిపేసుకుందామండి. చక్కగా ఇలాగ కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. సో ఇప్పుడు వీటిని సన్నటి సెగ మీద అయితే చక్కగా వేయించుకుంటూ ఉందామండి. ఈలోగా మనం ఎగ్స్ తీసుకొని రెడీ చేసుకుందాము.
త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాం కదా, సో ఇలా కొట్టి రెడీగా అయితే ఉంచుకుందామండి. ఇప్పుడైతే త్రీ ఎగ్స్ అయితే కొట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు దాంట్లో కారం, అలాగే ఉప్పు దాంట్లో కూడా వేసుకున్నాం కదా, చూసుకొని సరిపడా వేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం గరం మసాలా, అలాగే సన్నగా చక్కగా ఇలా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర. సో ఇప్పుడు ఇదైతే మంచిగా మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకుందామండి. ఫ్రెండ్స్, చక్కగా మొత్తం కలిసిపోయేలాగైతే ఇలా చక్కగా కలిపి రెడీగా అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం దీన్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్లో అయితే వేసేసుకు చికెన్లో అయితే వేసేసుకుందామండి. చక్కగా ఇలాగా మొత్తం అంతా కవర్ అయ్యేలాగా ఇలాగైతే వేసుకోవాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత చక్కగా వచ్చిందో. సో ఒక రెండు నిమిషాలు అయితే ఇలా ఉంచేద్దామండి, తర్వాత టర్న్ తిప్పేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒకసారి అయితే చూద్దామండి. సో మామూలుగా రాలేదండి, సూపర్ అంటే సూపర్గా వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని టర్న్ అయితే చేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో తింటుంటే ఉంటుందండి, మామూలుగా అయితే ఉండదన్నమాట. సూపర్ టర్న్ చేసేసుకున్నాం కదా, ఒక టూ మినిట్స్ అయితే అలా ఉంచేద్దామండి మూత పెట్టేసుకొని. సో చూసారు కదండి, సూపర్ అంటే సూపర్గా వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని అయితే ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా చక్కగా చికెన్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసి పిల్లలకి పెట్టినా మీరు తిన్నా మళ్ళీ చేసుకుంటారనమాట, అంత బాగుంటుందండి. సో ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే ఇలాగైతే చేసుకోవచ్చండి. సో ఎలా ఉందో చేసుకొని సో కమెంట్లో కూడా నాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.